ఐదు సంవత్సరాలు గడిచిపోయింది వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఎలా ఉందంటారు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన?
అంతా విధ్వంసం, వ్యవస్థలన్నీ నాశనం, ఏ ఏది డెవలప్మెంట్ లేదు. అప్పులు తెచ్చి సంక్షేమ కార్యక్రమాలు, అప్పులు తెచ్చి సంక్షేమ కార్యక్రమాలు అనేది ఎవరికి కరెక్ట్ కాదు. అప్పులు తెచ్చి సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే ఎనభై ఏళ్ళ ముసలోని కూర్చోబెట్టి ఆఫీసులో కూర్చోబెట్టినా కూడా సంక్షేమం చేయడానికి ఎవరికి ఇబ్బంది లేదు. ఒక్కటి కూడా అభివృద్ధి లేకుండా నిరుద్యోగాన్ని నిర్మూలించకుండా చేయడం అనేది నూటికి నూరు పాళ్ళు తప్పు అని మా యొక్క ఆలో భావన.
సార్, ఆయన చెప్తుంది ఏంటంటే అభివృద్ధి అంటే ఏంటి అని అడుగుతున్నారు కదా. అసలు గుడివాడ అమర్నాథ్ కానీ లేదంటే కనుక మరో పక్కన జగన్మోహన్ రెడ్డి కానీ అంటుంది ఏంటంటే అసలు అభివృద్ధి అంటే ఏంటి అని అడుగుతున్నారు వాళ్ళు.
అసలు మౌలిక సదుపాయాలే సరిగా పట్టించుకోకుండా ఓట్లు రాజకీయాలు చేస్తా ఐదు సంవత్సరాల నుంచి పబ్లిక్గా ఓట్లు కొని ఓట్లు వేయించుకోవాలనే ఆలోచనలో నువ్వుంటే అభివృద్ధి అనేది ఏందని మీరు అడిగేదాన్ని అసలు ఆ ప్రశ్నే తప్పు. ఒక ఇండస్ట్రీ తెచ్చాడా? డిఎస్సి డిఎస్సి ఇచ్చాడా? మా స్కూల్ మాస్టర్లు తీసుకెళ్ళి మందు షాపుల్లో కూర్చోబెడతామా? ఆయన ఇది అభివృద్ధి అంటే ఏంటంటే ఫస్ట్ మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఇండస్ట్రియల్స్ని తేగలగాలి, నిరుద్యోగాన్ని తెరవాలి. ఏం చేశాడు? ఆ దిశగా ఏం చేశాడు? సంక్షేమం అంటే అప్పు చేసే సంక్షేమం అనేది అసలు కరెక్టే కాదని మా ఉద్దేశం.
ఇప్పుడు నేను తెచ్చిన అప్పు కూడా పేదలకే పంచాను కదా, నేనేం సొంతానికి వాడుకోలేదు కదా, చంద్రబాబు నాయుడు లాగా నేనేం దుబారా ఖర్చు చేయలేదు కదా అంటున్నాడు కదా.
సంపద సృష్టించకుండా సంక్షేమం అనేది కరెక్టే కాదు. అప్పు చేసితే అప్పుని ఎవరు తెరవాలి? నువ్వు సచివాలయాలను తాకట్టు పెట్టి రేపొద్దున ల్యాండ్ యాక్ట్ అని పెట్టేసి మా ఆస్తులన్నీ నీ దగ్గర పెట్టుకొని మాకు జిరాక్స్లు ఇస్తావా? అసలు మా ఆస్తి మేము కొనుక్కుంటే నువ్వెవరు? అసలు నీకేం సంబంధం? నీ బొమ్మ ఎందుకు ఉండాలి? నీ దగ్గర ఒరిజినల్ ఎందుకు ఉండాలి? మాకు జిరాక్స్ ఎందుకు ఇవ్వాలి? అసలు ఏది అభివృద్ధి? ఏది? ఎక్కడ ఏమి? ఎక్కడన్నా ఒక ఇండస్ట్రీ తెచ్చావా? ఒక్క ఇండస్ట్రీ లేదు కదా. నువ్వు సంక్షేమం అని ఓట్లు కొనుక్కుంటానంటే కుదరదండి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉన్నారు, మిమ్మల్ని ఇంటికి పంపించడానికి రెడీగా ఉన్నారు.
లేదు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు పార్లమెంటు మొత్తం కలిపి రెండు వందలు నేనే గెలవబోతున్నాను, నేను చేసిన సంక్షేమమే నన్ను గెలిపిస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి ధీమాగా ఉన్నాడు కదా. మరి
వీళ్ళందరినీ పెట్టుకొని, ఎవరిని సలహాదారులందరినీ పెట్టుకొని ఆయన చాలా భ్రమల్లో ఉన్నాడు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చే పరిస్థితి కాదు కదా, రెండు అంకెలు కూడా వచ్చే పరిస్థితి అయితే లేదు. మాకున్న దీని ప్రకారం యాభై వస్తే ఎక్కువ, యాభై సీట్లు వస్తే ఎక్కువ. ఇక నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అయితే ఈసారి జనాలు అందరూ అడుక్కు తింటమే అడుక్కు తింటమే జరిగిద్ది అనేది మా యొక్క భావన.
సార్, మీరు బిజినెస్ చేస్తున్నాం అన్నారు, మరి ఈ ఐదేళ్లలో బిజినెస్ వృద్ధి రేట్ అంటే ఎలా పెరిగింది? పెరిగిందంటారా తగ్గిందంటారా బిజినెస్ అనేది?
పెరగలేదండి. ప్రతిదానికి కరప్షన్ ఎక్కువైపోయింది, అవినీతి ఎక్కువైంది, మౌలిక సదుపాయాలు లేవు. ఇవన్నిటి మూలంగా ఏ గవర్నమెంట్ దగ్గరికి ఏ పనికి వెళ్ళాలన్నా కానీ లంచాలతో కూడుకునేవారు. ఏదన్నా ఎవరన్నా నోరు తెరిచి ఏదన్నా అడిగితే వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, లోన్ వేయడం, కొట్టేయడం. ఈ వ్యవస్థ వల్ల ఎవరు కూడా బిజినెస్లు అన్నీ కూడా చాలా దెబ్బతినిపోయి ఉండయి. ఎప్పుడు పోతాడా, ఎప్పుడు పంపించాలని అందరూ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్తుంది అభివృద్ధి అంటే నాలుగు రోడ్లు వేయటం కాదు, నాలుగు బిల్డింగ్లు కట్టడం కాదు, నలుగురికి డబ్బులు పంపిణీ చేసినా కూడా అది కూడా ఆర్థికంగా అభివృద్ధికి తోడ్పడినట్టే కదా అంటున్నాడు కదా.
ఏమండి, పని చేసుకోనీయకుండా పని చేసుకుంటే వాడు భవిష్యత్తు పది సంవత్సరాల భవిష్యత్తు ఏర్పడిద్ది. నువ్వు అలా కాకుండా ఈరోజు డబ్బులు ఇచ్చి నేను వాడిని పని చేపిను, ఇంట్లో కూర్చోబెడతాను, నేను వాళ్ళ చేత ఓట్లు వేయించుకుంటాను అనేది మాత్రం కరెక్ట్ కాదండి. వాడికి భవిష్యత్తు చూపించాలా ఎవరికైనా సరే. వ్యాపారస్తున్నా అనుకో లోన్లు ఇవ్వండి, లేదా అన్ఎంప్లాయ్మెంట్ ఉందనుకో ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి. అలా కాకుండా ఫీజు రియంబర్స్మెంట్ అన్నా ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా చేస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా తప్పులండి. నువ్వు జనాలకి ఇచ్చేది ఎందుకు? నువ్వు ఓట్లు రాజకీయాలు చేసుకుంటున్నావు అంతే తప్పితే నువ్వు జనాలు అభివృద్ధి అంటే ఎలాగా? వాళ్ళు పని చేయకుండా తింటానికి డబ్బులు ఇస్తున్నావు కానీ వాడు వాడి పిల్లలు వాడి తా వాడి మనవాళ్ళకి డబ్బు సంపాదించుకొని వాడు స్వ స్వశక్తిగా నిలబడేదానికి నువ్వేమి చేయట్లేదుగా. స్వశక్తిగా నిలబడేదానికి చెయ్యాలి. మా పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటుంది అదే. ఇప్పుడు ఏమంటున్నాడు, పాతికేళ్ల భవిష్యత్తు తీయాలి కానీ ఈ ఈరోజు అమ్మ ఒడి వేసాను నువ్వు వేసాను అని చెప్పేసి నిత్యావసరాలన్నీ ధరలన్నీ పెంచేసి ఈ రకంగా నువ్వు చేస్తూ ఉంటే జనాలకు అర్థం కాలేదని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు డబ్బులు ఇస్తున్నావు నువ్వు అనుకుంటున్నావు. జనాలందరూ కూడా తెలియగలోళ్ళే, తప్పనిసరిగా మిమ్మల్ని ఇంటికి పంపించే రోజు దగ్గరలోనే ఉంది.
నేను ఒంటరిగా పోటీ చేస్తుంటే అది తట్టుకోలేక వాళ్ళందరూ గుంపుగా పోటీ చేస్తున్నారు, ఒక్కడిని ఎదుర్కోవటానికి వాళ్ళకి ధైర్యం లేదు నన్ను ఓడించటానికి అనే మాట అయితే వాడుతున్నారుగా జగన్మోహన్ రెడ్డి. మరి
వ్యవస్థలన్నీ దెబ్బతింటున్నప్పుడు అందరూ ఏకమే అవుతారండి. నువ్వు ప్రశ్నించేవాడిని లోనేయటం ఏంటండి? ప్రశ్నించరా? ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉండిద్ది. నువ్వు ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని లోనేస్తానంటే అందరూ ఒకటవుతారు, అందరు కలిసి ఇంటికే పంపిస్తారు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇందాక మీరు ఒక మాట చెప్పారు, మా టైటిల్ పత్రాలు వాళ్ళ దగ్గర ఉండటం ఏంది, అలాగే సర్వే రాళ్ల మీద అతను బొమ్మేంది అని. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక వంద సంవత్సరాల తర్వాత నేను మాత్రమే సర్వే చేశాను, ఇంతవరకు ఎవరు సర్వే చేయలేదు కాబట్టి హద్దురాళ్ళు వేసాను, దాంట్లో తప్పేంది అనేది ఒక వాదన వస్తుంది కదా. మరి
మీ ఆలోచన ఏంటంటే మా ఆస్తులను కూడా తాకట్టు పెట్టి తీసుకొచ్చి అప్పులు చేసి మీరు సంక్షేమం చేయాలని చూస్తున్నారు. మా ఆస్తుల మీద నీ ఎవరండి అసలు? మా ఆస్తుల మీద, మా పొలం రాళ్ల మీద నీ బొమ్మలేంది అసలు? నీకేం సంబంధం? మా ఆస్తులు నువ్వు దగ్గర పెట్టుకొని మాకు జిరాక్స్ ఇవ్వడం ఏంటి? మా పిల్ల పెళ్ళి ఉండిద్ది, మా పిల్లోడు పెళ్ళి ఉండిద్ది, లేకపోతే నాకు ఆరోగ్యం బాగోదు, నేను ఏదన్నా పెట్టి పొలం డబ్బులు తెచ్చుకోవాలంటే నేనేం చేయాలి? నువ్వెవరు అసలు? నీ దగ్గరికి తిరిగి మీ ఆఫీసుల చుట్టూ తిరిగి మేము కలెక్ట్ కరెక్ట్ చేసుకోవాలి. అసలు మా డబ్బులు పెట్టి మేము కొనుక్కునేటప్పుడు నువ్వెవరు అసలు మా ఆస్తుల మీద? ఇది మాత్రం చాలా చాలా ఈ ఐదు సంవత్సరాల్లో పెద్ద తప్పు ఏదైందంటే ఇదే పెద్ద తప్పు. రైతులందరూ కూడా ఆలోచించుకొని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. ఈ యొక్క టైటిల్ ఏది ఏదైతే ఉందో గవర్నమెంట్ దగ్గర ఒరిజినల్ పెట్టుకొని మాకు జిరాక్స్ అనేది పెద్ద తప్పు. ఇదే రేపు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉండారు.
ఇది అసలు మేం పెట్టింది కాదు, నీతి ఆయోగ్ సిఫారసు చేస్తే కేంద్రం పెట్టింది, మాకేం సంబంధం అనే మాట వాడుతున్నారు కదా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు.
మరి మరి ఏ రాష్ట్రంలో లేదుగా, ఆంధ్రప్రదేశ్లోనేగా మొదలవుతుంది. మరి అదే అయితే కేంద్రం మరి అన్ని రాష్ట్రాల్లో జరగాలిగా. అన్ని రాష్ట్రాల్లో మాకెక్కడ మాకున్న ఇన్ఫర్మేషను మేము కూడా పేపర్ రోజు చూస్తాం, ఏ రాష్ట్రంలో లేదు, నీకొక్కడికే కేంద్రం సపరేట్గా చెప్పిందా? ఇవన్నీ ఉత్తమ మాటలు చెప్పి ఎవరో వాళ్ళు ఆ మాట ఆ మాటే చెప్పండి, కేంద్రం పెట్టింది నేను కాదని. నువ్వు ఆ మాట ఎక్కడ చెప్పట్లేదుగా, చెబితే బాగుండిద్దిగా, మరి చెప్పాలిగా.
మంత్రులు చెబుతున్నారు మంత్రులు చెబుతున్నారు మరి సలహాదారులు వీళ్ళందరూ చెబుతున్నారు కదా మరి అదే మాట.
మా మేమైతే అక్కడ ఆ విషయాన్ని వాళ్ళు ఏదన్నా ఇదిగా చెబుతున్నారు కానీ మేము ఎక్కడ పేపర్లో కానీ ఎక్కడ మేము ఈ విషయం అయితే చూడలేదండి.
కానీ జగన్మోహన్ రెడ్డి చాలా ధీమాగా ఉన్నారండి. ఈసారి మాత్రం భారీ ఎత్తున మరొక్కసారి ఛాన్స్ ఇవ్వండి నాకు అంటున్నారు కదా, ఇచ్చే అవకాశం ఉందంటారా?
అదేనండి, ఐదు సంవత్సరాల నుంచి పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు అఫీషియల్గా, అది ఒక ఆలోచన. రేపు పొద్దున్న నాతో డబ్బులు సంపాదించి అక్రమంగా సంపాదించారు, మందు మీద, ఇసుక మీద, మట్టి మీద, అన్నిటి మీద సంపాదించారు. ఆ డబ్బులన్నీ కొవ్వల కొవ్వలుగా ఉండయి. జనాలందరూ కూడా ఎంత చేసినా ఎలక్షన్ టయానికి అమ్ముడు పోతారనే ఒక పెద్ద ఆలోచన, దురాలోచనలో ఉండి గెలుస్తానంటున్నాడు. కంపల్సరీ ఓడిపోతాడు. ఇంకొక నెల రోజుల్లో మనం ఆ రిజల్ట్ కూడా చూస్తాం. మంచి ప్రభుత్వం వచ్చింది. ప్రజలందరికీ మా పవన్ కళ్యాణ్ గారి యొక్క పర్యవేక్షణలో చంద్రబాబు నాయుడు అభు అనుభవజ్ఞుడు, ప్లస్ అభివృద్ధిని కూడా కాంక్షించే వ్యక్తి, సంక్షేమాన్ని కూడా చూసే వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారి యొక్క సలహాలు కూడా తీసుకొని చేస్తాడు. గవర్నమెంట్ రేపు రాబోయే బ్రహ్మాండంగా ఉంది. నిన్నే ఇది కూడా రిలీజ్ చేశారు,
మేనిఫెస్టో ఎలా ఉందంటారు?
మేనిఫెస్టో రిలీజ్ చేశారు, చాలా బాగుంది. అవి కూడా భారమే కాదు, అవినీతిని కనుక మొత్తం ఆపగలిగితే అవన్నీ చేయడానికి కూడా బాగానే ఉండిద్దని మేమైతే అనుకుంటున్నాం.
నేను వచ్చిన తర్వాత అవినీతి జీరో కరప్షన్, నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నాను జీరో కరప్షన్ అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా సార్.
సంక్షేమ కార్యక్రమాల్లో ఏముండిద్దండి కరప్షన్ అంటే? ఇప్పుడు అనవసరమైన వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాడు. పో పంచాయతీలకి నిధులు లేవు, పంచాయతీ నిధులు వేశాడు. సెంట్రల్ గవర్నమెంట్ నిధులన్నీ దేనికి ఇచ్చిన దానికి వాడకుండా చేశాడు. పోలవరం పడకేశాడు. రాజధాని మొత్తం ఇసుకతో సహా గులకతో సహా తోకెళ్ళారు. బంగారంలాగా ఉండాల్సిన గుంటూరు విజయవాడ రేట్లన్నీ పడిపోయి అతని మూలంగా అక్కడన్నీ సువ్వలన్నీ ఇరిగిపోయి తుప్పు పట్టిపోయి రోడ్లన్నీ కూడా మెట్లెత్తుకుపోయి చేశాడు. ఈ రెండు జాలవండి. ఆయన ఏం చేశాడు, ఎంత బాగుందో. పోలవరం అసలు డెబ్బై రెండు పర్సెంట్ చంద్రబాబు నాయుడు తీసుకెళ్తే నాలుగు పర్సెంటేజ్ చేసి ఇంకా పది సంవత్సరాలు కూడా అవని పరిస్థితిని తీసుకొచ్చాడు. రాజధానిని ఆయన సచివాలయం కట్టాడు, హైకోర్టు కట్టాడు, ఎమ్మెల్యేలు క్వార్టర్స్ కట్టాడు, ఒక రూపం తీసుకొస్తున్నాడు. అక్కడున్న పొలాన్ని అమ్మి ఇంకా డెవలప్ చేసి ఇండస్ట్రీలు తేవాలని ఆయన ఆలోచన ఉన్నాడు. నువ్వు ఆ దిశగా ఒక్కడి కూడా చేయకుండా ఆగం చేసేసి ఈ మరీ ముఖ్యంగా గుంటూరు కృష్ణాని పూర్తిగా ఇది చేసేసి మూడు ముక్కలాడతా చాలా దారుణంగా ఉంది. అది అందరికీ లో ప్రజలకి తెలియక ఇంకా మీరు ఏదనుకున్నారు, జనం అందరూ తెలియగలళ్ళే మిమ్మల్ని కంపల్సరీ ఇంటికి పంపిస్తారు.